ఈ రోజున దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవరు. వృత్తిని వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ప్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరే వస్తారు ఏదో చేస్తారు కాదు మనం నేర్చుకోవాల్సింది. మన దేవుడు లేదా మన తల్లిదండ్రులు మనకు మంచి జన్మనిచ్చారు, మనకు మంచి జ్ఞానం ఇచ్చారు, మనం అనుకుంటే దేనైనా సాధించగలం. ఆ నమ్మకంతోనే ఈరోజు మీరందరూ కూడా ఆటో డ్రైవర్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతోమందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్లు. నాకు ఒక గర్వం, నాకు ఒక గర్వం కావలిలో ఆటో డ్రైవర్ల మీద ఏ ఒక్క రోజు కూడా ఒకరిని, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఒక బ్యాగ్ దొంగిలించినట్టు కానీ, ఒక ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడా లేకుండా ఈ కావలిని నేను కాపు కాసుకుంటున్నా అనుకుంటుంటే అప్పుడప్పుడు, కానీ మీరు కూడా కాపలా కాస్తున్నారు. ఏ పాసింజర్కి మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కితే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా గమ్యం చేరేంత వరకు రక్షణ కల్పిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కంటే నిజమైన రక్షకులు మీరే అని కూడా తెలియజేస్తున్నారు. అటువంటి వృత్తిలో మీరున్నారు, మీరు మీ కాళ్ళ మీద నిలబడ్డారు, ఒక యంత్రాన్ని నమ్ముకున్నారు. ఆ యంత్రం మీద ఒకరోజు వ్యాపారం జరగచ్చు, జరిగినా జరగకపోయినా ఎదురు చూస్తూ ఎన్ని గంటల పాటైనా నిరీక్షించి వాళ్ళని గమ్యం చేరేంత వరకు మీరు కాపలా కాసుకుంటూ మీరు రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదించి దాంట్లో మీ కుటుంబాన్ని పోషించుకుంటూ మీరందరూ కూడా నిజాయితీగా మీ బిడ్డలను చదివించుకోవడానికి, మీరు పడ్డ కష్టాలు మీ బిడ్డలు పడకూడదని, మీరు పడేటువంటి సమస్యలు మీ భవిష్యత్తులో మీ బిడ్డలు ఆ విధమైన పరిస్థితికి రాకుండా ఉండడం కోసం మీరందరూ కూడా ఒక మంచి వృత్తిని ఎన్నుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు పని చేస్తుంటే మీకు తోడుగా, అండగా, నీడగా ఉండటం కావలి ఎమ్మెల్యేగా నా బాధ్యత. కాబట్టే నేను కావలి ఎమ్మెల్యేగా అయిన వెంటనే మొట్టమొదట నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడినటువంటి ఏకైక వాక్యం ఒకటి, రైతులకు సంబంధించిన ట్రాక్టర్లు, రెండు ఆటో డ్రైవర్లు. దయించి తాగుంటే తప్ప ఓవర్లోడ్ పేరుతోనో ఎక్కడో ఒక దగ్గర బండి పక్కన పెట్టారని పేరుతోనో ఏ ఒక్క ఆటో మీద కేసు పెట్టినా నేనే స్టేషన్కి రావాల్సి వస్తుంది. ఆటో డ్రైవర్ల జోలికి పోవద్దు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఒకటే, తాగుంటే కేసు కట్టండి, లైసెన్స్ లేకపోతే కేసు కట్టండి తప్ప ఓవర్లోడ్ పేరుతో, హారన్ కొట్టాడని పేరుతో, రోడ్డు పక్క పెట్టాడని పేరుతో ఏ ఒక్క ఆటో వాడిని కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పా. అదృష్టం కొద్దీ నాకున్న పోలీస్ అధికారులు కూడా ఈ రోజు వరకు నాకు తెలిసి మిమ్మల్ని ఏ రోజు కూడా దొంగ చలానాల రూపంలో కేసులు కట్టలేదు అనే విషయాన్ని కూడా మీకు గర్వంగా కూడా నేను తెలియజేస్తున్నా.